అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కసారి పొడి తయారు చేసి పెట్టుకుంటే ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి, అన్ని టిఫిన్స్లోకి, వేపుడు కూరల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప ముక్కుడు తీసుకొని అందులో ఒక్క కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి, పప్పు అనేది లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందువలన ఎప్పుడు కానీ పల్లీలు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో అరకప్పు తినే శనగలు, అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. శనగలు ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి. అలా అని స్టవ్ ఆఫ్ చేసి అలాగనే మనము ప్యాన్లోనే ఉంచితే ఆ వేడికి సరిపోతుంది. చక్కగా చల్లారిన తరువాతనే మనము మిక్సీకి అనేది వేసుకోవాలి. మిక్సీ జారు కూడా తడి లేకుండా చూసుకొని వేయించి పెట్టుకున్నటువంటి అన్ని పప్పులు అవి మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. నేనైతే రెండు సార్లు వేద్దాం అనుకొని కొన్ని వేశాను. ముందుగా అయితే రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి మనము వేపుడు కూరలు చేస్తుంటాం కదండి, ఆ కూరల్లో ఒక్క స్పూను చివర్లో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే ఈ చలికాలంలో హాయిగా ఉంటుంది. మరి అన్ని టిఫిన్స్లోకి ఉదయం పూట హడావిడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా చక్కగా ఈ పొడిని ఉపయోగించుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దీవెన ఛానల్లో కార్తీక మాసానికి సంబంధించినటువంటి వీడియోస్, కార్తీక మాసంలో ఇక ఒకే ఒక్క ఆఖరి సోమవారం రేపే కదండి. రేపు మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన మరియు కొబ్బరి దీపం మరియు బిల్వపత్రం మీద దీపారాధన అవన్నీ మన ఛానల్లోనే ఫుల్ వీడియోస్ ఉన్నాయి. అవసరం అనుకుంటే చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. దీపదానం కూడా చేసుకోవచ్చండి రేపు.
ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పొడిని చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బయటైనా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే మనము చేసినప్పుడు ఎట్లాగా ఉంటుందో చివరి వరకు అదే టేస్ట్తో ఉంటుందండి. అంతేనండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.